అన్న ఇప్పుడే బయటకు వచ్చాను రాజాసాబ్ మన ప్రభాస్ అన్నను చూసి. అసలు చాలా పెద్ద డైలమాలో ఉన్నా నేను. అంటే నేను ఇంట్లో ఉండి సినిమా చూసాను అనుకుంటున్నానా లేకపోతే నిజంగా సినిమాకి వచ్చానా నాకు అర్థం కావట్లేదు. అంటే బేసిక్గా కాన్సెప్ట్ హిప్నాసిస్ మీద, సైకియాట్రిస్ట్ సైకిక్ పవర్స్ మీద, సైకిక్ ఎడ్యుకేషన్ మీద, తంత్రాలు మంత్రాలు, మన బ్లాక్ మ్యాజిక్ వీటన్నిటి మీద ఉంటుందన్న. సో ఇన్ని సబ్జెక్ట్స్ పెట్టి ఇన్ని సబ్జెక్ట్స్ని మైండ్లో ఒకటేసారి జనాల్లోకి ఎక్కిద్దామని ట్రై చేసి మారుతి చాలా పెద్ద బ్లండర్ చేశాడు, చాలా పెద్ద తప్పు చేశాడు అనిపిస్తుంది. దాని బదులు మంచిగా ఒక సబ్జెక్ట్ మీద స్టిక్ అయ్యి మంచి స్క్రీన్ ప్లే ప్లాన్ చేసుకుంటే సినిమా చాలా బాగుండేది. సో పెద్ద బ్లండర్ స్క్రీన్ ప్లేనే అన్న. మీరు ఎప్పుడైతే స్టోరీని ఆఫ్ ట్రాక్ చేసుకొని మీరు పాటలు కావాలి, రొమాన్స్ కావాలి, హీరోయిన్ గ్లామ్, ఎక్కువ ఎక్కువ కమర్షియాలిటీ చూపించే ప్రాసెస్లో బిస్కెట్ అయింది. ముగ్గురు హీరోయిన్స్ అవసరం లేదు, వద్దులే. ఇప్పుడు హీరోయిన్స్ గురించి మాట్లాడితే మళ్ళా కాంట్రవర్సీ అయిపోద్ది. అంటే ముగ్గురు అదే, సో ఆ ముగ్గురు కూడా సరిపోలేదు ప్రభాస్కి.
ప్రభాస్కి ముగ్గురు సరిపోరా?
సో బేసిక్గా ప్రభాస్ని కూడా కరువులో ఉన్నట్టు చూపించాడు అనిపించింది నాకు. అది వరస్ట్ పార్ట్ ఈ సినిమాలో. ప్రభాస్ అన్న మంచితనాన్ని వాడుకొని అందరూ అడ్వాంటేజ్ చేసుకుంటున్నారు. ప్రశాంత్ నీల్ గారు ఒక్కరే కొంచెం ఆ కట్అవుట్ని వాడుకోవడం జరిగింది. బట్ ఇప్పుడు స్పిరిట్లో వంగ గారు చాలా బాగా బ్రో బాగా గుర్తు చేసావు. వంగ స్పిరిట్ పక్కన పెట్టండి, రాజాసాబ్ రెబల్ 2, అదే రాజాసాబ్ 2 కోసం వెయిట్ చేస్తారు ఫ్యాన్స్ ఇప్పుడు. రాజాసాబ్ 2
నేనైతే మారుతి ఇంటి వాళ్ళకి వెయిట్ చేస్తా.
నేను అదే చెప్తున్నా మారుతి గారికి, ఫస్ట్ నువ్వు పని చేయి, నువ్వు పని చేయి అంటే అంటే బ్రో మారుతి గారు మీరు ఫస్ట్ ఏదో ఒక తీర్థయాత్రలకు వెళ్ళిపోండి, లేకపోతే జనాలందరూ ఫుల్ మీల్స్ మీతో ఫుల్ మీల్స్ తిందామని వచ్చేస్తారు.
నువ్వు నేనుండేది కొండాపూర్లోనే కలుస్తా.
అది మీరు అన్ని మీల్స్ పెట్టగలుగుతారో లేదో అది మీ ఓకే వదిలేస్తున్నా. తమన్ గారు కూడా కాపాడలేకపోయారన్న. అంటే మేబీ ఆయన కాన్సన్ట్రేషన్ అంతా అఖండ మీద బ్రో సూపర్, ఆయన కాన్సన్ట్రేషన్ అంతా భలే సిగ్గులో ఉన్నాడు. సో ఆయన కాన్సన్ట్రేషన్ అంతా అఖండ మీద ఉండిపోయిందేమో. సో దీనికి మాత్రం అస్సలు న్యాయం చేయలే తమన్ గారు, పని చేయలేకపోయారు. అలా రాక్షసుడు బీజిఎం కొట్టిందన్న నాకు సినిమా స్టార్టింగ్ నుంచి టీము టీము అది మీకు మీరు వినే ఉంటారు. సో ఆ రాక్షసుడు బీజిఎం తిరుగుతుండే మైండ్లో. తర్వాత ఆ టీజర్లో కనిపించిన బీజిఎం ఏదైతే ఉందో మాయాజాల సంభవం మయసభనే మురిపించే ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇంటర్వెల్కి ముందు ఒకసారి క్లైమాక్స్కి ఒకసారి వచ్చి అలా వెళ్ళిపోద్ది, రామ్మ బంగారు చిలుక వచ్చి వెళ్ళిపోమ్మా అన్నట్టు. అంతకుమించి ఈ సినిమాలో బీజిఎం కూడా ఎక్కడ వర్కౌట్ కాలేదు. బేసిక్గా అసలు ఏం వర్కౌట్ కాలేదు సినిమాలో. ప్రభాస్ గారు అక్కడక్కడ కొంచెం నొటోరియస్గా, కొంచెం నాటీగా, కొంచెం మంచి నీట్ లుక్లో కనిపిస్తారు. అంతకుమించి పాజిటివ్స్ అయితే నేనేం చెప్పను. లాస్ట్లో జోకర్ గెటప్ చూపించి పోస్టర్ వేస్తారు రాజాసాబ్ 2 అని చెప్పి. సో అక్కడ రాజాసాబ్ జోకర్ గెటప్లో ప్రభాస్ ఉన్నారా లేకపోతే మేమే జోకర్లా మాకు అర్థం కాలేదు. అంతకుమించి నేనేం
రెడీ అన్న, రాజా సాబ్ ఎలా ఉంది?
ఖచ్చితంగా మారుతి గుడి అయితే కట్టరు, ఖచ్చితంగా పంచోడ తీసి పారిపోయేలా కొడతారు ఫ్యాన్స్ అయితే. డైనోసార్ కాస్త తిరగబడిపోయింది. ప్రభాస్ గారు ఆ రేంజ్లో ఉంటాడు, ఆయన సరిగ్గా వాడుకోవడం మారుతికి రాలేదు. దయచేసి మారుతి ప్రభాస్ గారు మంచితనాన్ని వాడుకుని ఇంకా హై లేపుతాడు అనుకున్నా మారుతి మా డైనోసార్ని కింద పడుకోబెట్టేశాడు.
Thank you. దా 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 దా, అయిపోయింది. అడగాలన్నా రాజా సాబ్ ఎలా ఉంది Raja Saab?
అన్న The Raja Saab title చాలా బాగుందన్న, చాలా అంటే చాలా గట్టిగా ఉంది టైటిల్. ఆ టైటిల్ పడ్డ తర్వాత ఒక 2-3 వింటేజ్ లుక్లు వచ్చాయి, అది కూడా చాలా బాగుంది. ఇంకా తర్వాత సినిమా స్టార్ట్ అయ్యే కాడి నుంచి స్టార్టింగ్ ఒక చిన్న ఫైటు, చాలా చిన్న ఫైట్, ఆ ఫైట్ అలా మూవ్ అవగానే పాట వచ్చింది. ఇది ఇంకా అద్భుతం చెప్పాలంటే. నిజంగా ప్రభాస్ గారు దండం పెట్టాలి ఇలాంటి స్టోరీ ఒప్పుకున్నందుకు. రెండోది ఏంటంటే మారుతికి కొబ్బరికాయ కొట్టిన తక్కువే, ఇంత మంచి హీరో దొరికినందుకు, కానీ నువ్వు హ్యాండిల్ చేయలేకపోయావు. ప్రభాస్ అంటే ఒక రాజు, ప్రభాస్ అంటే ఒక బాహుబలి, ప్రభాస్ అంటే ఒక సలారు. ఇలాంటి ప్రభాస్ను పట్టుకుని నువ్వు ఎలా తీయాలి సినిమా? ఊహకు మించి తీసేలా. ఒక పాన్ ఇండియా స్టార్ నీకు అప్పచెప్పమంటే నువ్వు ఎలా తీయాలి సినిమా? ఎక్స్పెక్టేషన్ అందుకోలేకపోయింది సినిమా. వా
మారుతి గారు బాగాలేదంటే ఇంటికి రమ్మన్నారు, ఏమంటారు?
అదే అదే చెప్పాడు అయాల, ఆ అడ్రస్ పూర్తిగా చెప్పలేదు, సగం సగం చెప్పాడు. కొండాపూర్ విల్లా నెంబర్ 71కి వచ్చింది అన్నాడు. కొండాపూర్ అంటే చిన్న గల్లీ ఏంటి వచ్చేయడానికి, పెద్దదే కదా ఆ ఏరియానో లొకేషన్ అది అయితే పెడితే లైవ్ లొకేషన్ పెడితే సరిపోతుంది కదా. కనీసం 100 మంది వెళ్ళి కూర్చుని ఇవాళ బయట రావద్దని చెప్పండి ఏ థియేటర్ కూడా.
హీరోయిన్లు ముగ్గురు ఉన్నారంట, దాని గురించి ఏం చెప్తారు?
హీరోలో నిధి అగర్వాల్ పేరు అయితే నాకు తెలుసమ్మా, మిగతా వాళ్ళ ఇద్దరు పేర్లు నాకు అంత ఐడియా లేదు. కానీ నిధి అగర్వాల్ కన్నా మరదల క్యారెక్టర్ చేసిన ఆమె కన్నా ఇంకొక ఆమె ఫైట్ చేసిన చూసా, ఆమె పర్ఫెక్ట్గా సెట్ అయింది ప్రభాస్ గారి పక్కన.
ముగ్గురు హీరోయిన్లు అవసరం అంటారా?
ముగ్గురు హీరోలు అవసరం అంటే మనోడు రాజు కదా, ఇంకో ఇద్దరు పెట్టుకోవచ్చు తప్పలేదు. ముగ్గురు ఏ కర్మ ఐదుగురు పెట్టుకుంటాడు, సాగుతుంది ప్రభాస్ అన్నకు అలాగా. కానీ అలా సాగించలేకపోయాడు ఎవరో మారుతి. ఓవరాల్గా సినిమా అనుకున్నంత ఎక్స్పెక్టేషన్ అయితే లేదు. చాలా ఎక్స్పెక్టేషన్ పెట్టుకుని వచ్చాను సినిమా మీద, లేదు అంతంత వరకు లేదు.
మ్యూజిక్ కూడా లాగలేకపోయిందంటారా మూవీని?
తమన్ కూడా అంత ఇవ్వలేదు మ్యూజిక్. మొన్న ఓజీ చూసాం, ఇరగొడేడు తమన్ను. మరి దీనికి ఏమైంది?
అఖండలో కూడా బాగానే ఉంది కదా.
దీనికి ఏమైంది? లేదు. 3 గంటల 9 నిమిషాలు సినిమా కాదు, అంత టైం పెట్టలేము అనే డబ్బులు కూడా వేస్ట్ అనిపించింది సినిమాకి. కానీ ప్రభాస్ లుక్ బాగుంది, ఆయన ఇచ్చిన కామెడీ టైమింగ్ బాగుంది, ఆయన స్టైల్ బాగుంది తప్ప మిగతా ఏం అనిపించలేదు సినిమా. ఓవరాల్గా వన్ టైం వాచబుల్ మూవీ.
Raja saab 2 గురించి ఏం చెప్తారు?
3 గంటల 9 నిమిషాలు పార్ట్ 1 చూడడానికి ఇబ్బంది పడ్డాం, ఇంకో 2 అవసరమా అని అనిపించింది నాకైతే, నాకు అనిపించిన మాట అయితే. ఓకేనమ్మా, సినిమా అయితే చూడొచ్చు, పండగ టైంలో నిలబడే సినిమా అయితే కాదు. Thank you.
Thank you, thank you. దాని.